Oct 29 తుఫాను నుండి రక్షణ కొరకు శక్తివంతమైన మరియమ్మ జపమాల ప్రార్థన. ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా వేడుకోలు. ప్రార్థన. ఓ నిత్య సహాయమాత, జపమాల రాణి, ఈరోజు అక్టోబర్ 29న మేము మీ పాదాల చెంతకు చేరుకున్నాము. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని మరియు ప్రపంచాన్ని బెదిరిస్తున్న తుఫాను ప్రమాదం నుండి రక్షణ కొరకు మేము మీకు మొరపట్టుకుంటున్నాము. ఓ దయగలమాత, మీ కరుణాహస్తాలను మాపై చాపి ఈ ఉగ్రమైన తుఫాను వల్ల ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా కాపాడండి. సముద్రంలో, తీర ప్రాంతాలలో మరియు తుఫాను ప్రభావం ఉన్న అన్ని ప్రాంతాలలో ఉన్న ప్రజలను మీ దివ్య కవచంతో కప్పండి. ప్రాణాలు కోల్పోయే ప్రమాదంలో ఉన్న ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా నిస్సహాయులను, వృద్ధులను మరియు చిన్నారులను మీ ప్రేమమయమైన హృదయంలో దాచండి. వారు భయపడకుండా సురక్షితమైన ఆశ్రయం పొందేలా సహాయం చేయండి. ఓ మా తల్లి మరియమ్మ, మా అవసరాల కోసం, మా ఆశ్రయం కోసం మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును వేడుకొనండి. ప్రకృతి వైపరీత్యాల నుండి మమ్మల్ని విడిపించమని ఆయనను అడగండి. మధ్యవర్తిత్వ ప్రార్థన. తుఫాను ప్రభావానికి గురైన వారిని ఓదార్చమని మరియమ్మ మా కొరకు వేడుకొనండి. రక్షణ మరియు సహాయక చర్యల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి శక్తినివ్వమని మరియమ్మ మా కొరకు వేడుకొనండి. మా కుటుంబాలను మరియు మా ఆస్తులను రక్షించమని మరియమ్మ మా కొరకు వేడుకొనండి. తుఫాను యొక్క ఉగ్రతను తగ్గించమని, శాంతిని ప్రసాదించమని మరియమ్మ మా కొరకు వేడుకొనండి. పరిశుద్ధ మరియమ్మ, దైవమాత, పాపులమైన మా కొరకు ఇప్పుడు మరియు మా మరణ సమయమందు వేడుకొనండి. ఆమెన్ అనే ప్రార్థనను జపమాలపై పదే పదే ధ్యానించండి. ముగింపు ప్రార్థన. ఓ పవిత్రమాత, నక్షత్రమా, సముద్రపు రాణి, మా విశ్వాసాన్ని బలపరచండి. ఈ కష్ట సమయంలో మీ దివ్య సంరక్షణలో మమ్మల్ని అంగీకరించండి. మీరు మాకు ఆశ్రయమని, నిత్య సహాయమని మేము నమ్ముతున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవిని అంగీకరించండి. ఆమేన్.